మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు.
నమస్కారం మణికంఠ గారు.
సో నవంబర్ మాసం విశేషంగా మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
మిథున రాశి వారికి ముఖ్యంగా ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, శుక్రుడు కన్యారాశిలో, రవి తులారాశిలో, కుజబుధులిద్దరూ వృశ్చిక రాశిలో, కేతువు సింహరాశిలో ఇలా గ్రహస్థితి ఉంది. దీనివలన గత నెల కంటే కూడా ఈ నెలలో ఆదాయం బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారికి అంతా కూడా గత నెలలో కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంది. ఆ తర్వాత ఇప్పుడు మెచ్యూరిటీ అనేటటువంటిది ఈ నవంబర్ నెలలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే గురుడు మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కర్కాటక రాశిలోకి వచ్చేసాడు డిసెంబర్ ఐదు వరకు. అంటే గురు బలం బాగా పెరిగింది వీళ్ళకి. దానివల్ల ఎవరికైతే ఈ డయాబెటీస్, షుగరు ఇలాంటి వ్యాధులు ఉన్నాయో అటువంటి వాళ్ళకందరికీ కూడా ఆ టెస్టుల్లో నే నెగిటివ్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే వ్యాధులు తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత విదేశాల మోజులో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంతకుముందు ఏంటంటే ఇండియా బాగాలేదు, మేము బా వెళ్ళాలా తిరగాలి అనేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఈ ఈ యొక్క పిచ్చిపోతుంది కొంచెం తక్కువగా. అలాగే గతంలో మోసపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తల అనుబంధాలలో మిథున రాశి వారిలో విడాకుల వరకు వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళు మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మిథున రాశిలో నష్టపోయినటువంటి వాళ్ళు అమ్మాయిలు మంచి మనసుతో ఉన్నటువంటి వాళ్ళకి కరెక్ట్గా గురుడు కర్కాటక రాశిలోకి వచ్చాడు కాబట్టి కంపల్సరీ పెళ్లి కొడుకు ఠపక్మని దొరుకుతాడు అనమాట. కాబట్టి ఈ మిథున రాశి వారికి ఆదాయాలు బాగా పెరిగినాయి, ఖర్చులు బాగా పెరుగుతాయి, తీర్థయాత్రలు బాగా తిరుగుతారు, ఎక్కువ పబ్స్, రెస్టారెంట్స్, యాత్ర, హిల్ స్టేషన్స్ ఇలాంటివి తిరిగేటటువంటి మిథున రాశి వాళ్ళు ఈ నెలలో దేవాలయాలు, దైవచింతన అనేటటువంటిది పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ పని చేస్తున్నటువంటి వాళ్ళు అంటే లేబర్ దగ్గర నుంచి అన్ని రకాల చిన్న చితకా పనులు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి శుభమైనటువంటి రోజులు ఆదాయం వీళ్ళకు కూడా పెరుగుతుంది. బడాబాబులు, ఇది ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టినటువంటి వాళ్ళు, ఇలా ఫిషరీస్, అగ్రికల్చర్, తర్వాత ఈ పెస్టిసైడ్స్ ఇలాంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. వెటనరీ డాక్టర్లు, అగ్రికల్చరల్ ఆఫీసర్లు, పెళ్లి కాకుండా ఉన్నటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. లాయర్లు, డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు వీళ్ళందరూ కూడా ఆదాయాలు బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. బిజినెస్లు బాగా పెరుగుతాయి.
ఇక డిఫరెంట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా police, revenue, income tax, commercial tax డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఆ తర్వాత మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా హీరోలు, హీరోయిన్లు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా మంచి పికప్ అనేటటువంటిది ఉంటుంది, గుర్తింపు అనేటటువంటిది ఉంటుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తించి వీళ్ళని చక్కగా జీతభత్యాలు పెంచడం అనేటటువంటివి ఉంటాయి. లివింగ్ ఇన్ రిలేషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కొంతమంది ఉంటారు, వాళ్ళు పెళ్లి చేసుకో తర్వాత అర్థం చేసుకుని చేసుకుందాం అనేటటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి కరెక్ట్ పార్ట్నర్లు దొరకడానికి ఈ నవంబర్ నెలలో అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి పిల్లలు కావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో. ఇక వివాహాలు వివాహాల దగ్గరికి వచ్చేసరికి మిథున రాశి వాళ్ళు కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. ఇక చంచలత్వము బాగా అధికంగా ఉన్నటువంటి వాళ్ళకి కాస్త స్థితప్రజ్ఞత అనేటటువంటి, స్థిరత్వము అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. రకరకాల వ్యాపారాలు పెట్టి రహస్యంగా డబ్బుని ఎక్కువ సంపాదించి రహస్యమైనటువంటి రహస్య కోరిక ఉంటుందన్నమాట. వీళ్ళు కోటీశ్వర్లు అయిపోవాలి, పైకి చెప్పరు వాళ్ళు. కాబట్టి ఈ రకంగా ప్రతిదాన్ని కూడా ఆర్థిక పరంగా చూడడం అనేటటువంటిది మొదలు పెడతారు. వీళ్ళ యొక్క బిజినెస్ టాక్టిక్స్లు, వీళ్ళ యొక్క బిజినెస్ స్ట్రాటజీలు చూసి వీళ్ళ భర్తలు పారిపోతారు వదిలేసి, అమ్మ బాబా ఎంత తెలివి వచ్చేసింది అనేసి. కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా మామూలుగా చక్కగా over thinking, critical thinking and over అనలిటికల్గా కాకుండా మామూలుగా ఉన్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఇది మంచి సమయం. సాఫ్ట్వేర్ అమ్మాయిలు చాలామందికి పెళ్ళిళ్ళు కావట్లేదు, ఎందుకంటే వాళ్ళ ఆస్పిరేషన్స్కి తగ్గట్టుగా పెళ్ళికొడుకు రావట్లేదని. ఇప్పుడు ఆ బాధ పోతుంది. ఇప్పుడు వాళ్ళు ఒక మెట్టు దిగి చక్కగా ప్రాక్టికల్గా ఆలోచించి వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గత నెలలో తాము చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకునేటటువంటి పనిలో ఈ యొక్క రాశి వాళ్ళందరూ కూడా ఉంటారు. నూతన వస్త్రాలు ధరిస్తారు, నూతన బంగారపు ఆభరణాలు కొంటారు, ఇల్లులు మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా నూతనంగా ఇల్లులు కట్టడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే మధ్యాహ్నం రెండున్నర దాకా ఈ మిథున రాశి వాళ్ళంతా కూడా ఏమైపోతారో ఎవరికి తెలియదు అనమాట. ఆ రకంగా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతారు డే టైం. మధ్యాహ్నం తర్వాతే వీళ్ళు ఇతర ప పబ్లిక్లతోకి టచ్లోకి రావడం ఉంటుందన్నమాట, ఆఫ్టర్ టూ భోజనాల తర్వాత అనమాట. ఆ రకంగా వీళ్ళ ప్లానింగ్ అనేటటువంటిది ఉంటుంది.
ఎక్కువసేపు నిద్రపోవడము, తర్వాత పార్టీలు పబ్బాలు ఇలాంటివన్నీ కూడా పార్టిసిపేషన్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. విద్యార్థులు వచ్చేసరికి చదువుల్లో నెంబర్ వన్ అవుతారు. ఐఐటీలు, నీట్లు ఆ ట్రైనింగ్లో చాలా ముమ్మరంగా వీళ్ళ యుద్ధం సాగుతూ ఉంటుంది. అంటే ప్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎవడో ప్రయత్నించట్లేదు ఇప్పుడు, చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ సిఎస్సి రంగాలలో గ్రాఫికల్ డిజైనింగ్ ఇలాంటి వాళ్ళకి మంచి కాలం అని చెప్పొచ్చు. వీళ్ళకి మంచి మంచి సంస్థల్లో ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే రైతులు, ముఖ్యంగా రైతులు వ్యవసాయం కోసం చాలా ఏకాగ్రత పెట్టేవారు. ఇప్పుడు వాళ్ళకి పంతులు గారులు కూడా చాలా ఏకాగ్రతగా పూజలు చేసేవారు. వీళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు అమ్మాయిలను ఇవ్వడం లేదనేటటువంటి బాధతో వీళ్ళందరూ కూడా పంతులు గారులు అలాగే ఈ రైతులు లవ్ అఫేర్ స్టార్ట్ చేశారు. మరి అమ్మ పెట్టదు అవ్వ పెట్టదంటే కుదరదు కదా, ప్రేమ కావాలి. అందుకని నీళ్లు పెట్టడానికి వెళ్ళినటువంటి రైతు నీళ్లు పెట్టడం మానేసి ఫోన్లోనే మాట్లాడడం, వ్యవసాయం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడం, జపాలు తపాలు చేస్తామన్న పంతులు గారులు ఫోన్లతో అస్తమానం ఫోన్లే. ఇప్పుడు ఈ విధంగా వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది వివాహ వివాహ సమయంలో మీకు దగ్గరగా వచ్చింది కాబట్టి వివాహ విషయంలో వీళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడతారు వివాహాల విషయాల్లో. ఈ రకంగా మొత్తం మీద మిథున రాశి వారు విదేశాలకు వెళ్తారు. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు, ఇవన్నీ కూడా జరుగుతాయి క్రమేపీ. పిల్లల చదువుల కోసం ఎక్కువ ఆతృత పడతా ఉంటారు. బొడ్డోళ్ళకి ఎల్కేజీలో ఉన్న వాళ్ళకు కూడా ట్యూషన్స్ పెట్టి అంత ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి వదిలేస్తారు. ఈ రకంగా మన మిథున రాశి వాళ్ళు నవంబర్ నెలలో ఉన్నాయి నాయన.
ఇంకా విశేషంగా మరి ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం అంటారు ప్రజెంట్?
మిథున రాశి వారికి పరిహారాలు ఏమిటంటే, గురుబలం చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఎవర్రా మనల్ని ఏడిపిస్తున్నారంటే ఈ యొక్క కుజుడు మనకి బాగుండలేదు కాబట్టి కుజ జపం చేసుకోవాలా, కుజ స్తోత్రాలు చదువుకోవాలా. కుజుడికి కిలో పావు కందుల్ని, ఎరుపు రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని, మంత్ర జపాన్ని, అనుష్ఠానాన్ని ఇళ్లల్లో చేసుకోవడము, పేద ప్రజలకి, అనాథ పిల్లలకి, సాధువులకి వీళ్ళకి సంతర్పణాలు చేయడము, దాన ధర్మాలు చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది.
సో ఓవరాల్గా మిథున రాశి వాళ్ళ పరిస్థితి నవంబర్ మాసం ఏ విధంగా ఉంటుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.